Hi friends, వినాయక చవితి స్పెషల్ ఎనిమిదవ రోజు కొత్త అవకాశాల కోసం seven one eight four nine eight switch word Ganesha open success door, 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 Ganesha open success door.
Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. Ganesha open success door. నా జీవితంలోకి కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు తలుపులు తెరుచుకుంటున్నాయి. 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 నా జీవితంలోకి కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు తలుపులు తెరుచుకుంటున్నాయి.
నా జీవితంలోకి కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు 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 తలుపులు తెరుచుకుంటున్నాయి.
నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. నా జీవితంలోకి కొత్త అవకాశాలకు, కొత్త మార్గాలకు తలుపులు తెరుచుకుంటున్నాయి. Thank you friends. ఈ అఫర్మేషన్ స్విచ్ వర్డ్ మీరు ఎంతగా మీ జీవితంలో చాంట్ చేసుకుంటారో మీ జీవితాల్లో అంత మార్పు చూస్తారు ఫ్రెండ్స్. Thank you.